హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store ఈ కింగ్ కాంగ్ సేల్ అయితే మీ మీ ఆదరణతో మీ అభిమానంతో చాలా హ్యాపీగా చాలా స్పెషల్ గా నడుస్తుంది అయితే మీరు మా మీద చూపిస్తున్న ఈ స్పెషల్ స్పెషల్ ఆనందాన్ని నేను రెట్టింపు డిస్కౌంట్ తో మీ ముందుకైతే తెస్తున్నాను సో చూడండి ఈ రోజు స్పెషల్ గా మీ ముందుకి ఏం తీసుకురాబోతున్నాను టాప్ సెక్షన్ లో మాత్రం సూపర్ ఐటమ్స్ అయితే వచ్చేసినాయండి అట్లాగే శారీ సెక్షన్ లో కూడా కొత్త ఐటమ్ ఏమొచ్చిందో మీకు చూపిస్తా ఈ రోజు కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ అంటే హడావిడి లేకుండా కొంచెం క్లాసీ ట్రెండీ ఐటమ్ ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ అందిస్తున్నా కదా ఈ రోజు మొత్తం క్లాసీ ఐటమ్స్ అయితే మీకు షేర్ చేస్తాను సో అసలు ఆలస్యం చేయకుండా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం
Babu ready Babu cut camera action
so చూడండి స్పెషల్ వర్క్ ఐటమ్ ఇది మామూలుగా ఉండదు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది చాలా అంటే చాలా డిమాండ్ గా నడుస్తుంది ఏంటన్నా ఇది షిబోరి ఎప్పుడు వచ్చింది డిమాండ్ ఇది డిమాండ్ షిబోరి ఎప్పుడో వచ్చి ఉండొచ్చు కానీ దీని మీద వచ్చిన వర్క్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో నడుస్తుంది చాలా చాలా స్పెషల్ గా నడుస్తుంది అసలు స్టాక్ దొరకడమే చాలా కష్టంగా ఉంది ఇట్లాంటి స్పెషల్ దీంట్లో ఏంటన్నా స్పెషల్ అంటే ఇది వర్క్ మాత్రం మంచిగా డిజైన్ చేశాడు చూడండి వర్క్ మాత్రం మంచిగా డిజైన్ చేశాడు వర్క్ చాలా సూపర్ గా డిజైన్ చేశాడు హెవీగా అది స్పెషల్ నడుస్తుంది దీంట్లో ఇంకొక స్పెషల్ ఉంది దీంట్లో అది కూడా చెప్తా చూడండి సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్ లో ఉంటుంది మాకు ఎక్కడా కూడా బ్రాంచెస్ లేవు కొంచెం మీరైతే గమనించాలా సో చూడండి ఏంటన్నా దీంట్లో స్పెషల్ అంటారా కలర్స్ కాంబినేషన్ చాలా స్పెషల్ గా ఉంది చాలా స్పెషల్ కలర్స్ కాంబినేషన్స్ ఇప్పటి వరకు వీటిలో మీరు ఇంతవరకు చూడని స్పెషల్ కలర్స్ కాంబినేషన్ చూడండి ఎంత స్పెషల్ గా ఉన్నాయి అద్దరింది కదా లుక్ నాకు తెలుసు ఈ ఐటమ్ మాత్రం చాలా అద్దరిపోయే లుక్ తో రెడీ చేయించేశాను జస్ట్ మీకు ఈ ఐటమ్ దొరికింది సూపర్ ఆఫర్ ప్రైస్ ఒకరు కూడా ప్రైస్ రాయలేదు సో మా వాళ్ళంతా కంగారు హడావిడిగా ఉన్నారు సో ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ చెప్పేస్తా ఈ రోజు మీకోసం అదిరిపోయే offer four sixty five rupees మాత్రమే తగ్గొట్టేయండి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అంతే మరి సో ఈ రోజు ఇంకొక స్పెషల్ చూపిద్దాం అనుకుంటున్నాను మీకు ఫస్ట్ బ్లౌజ్ చూద్దామండి ఎందుకంటే శారీ ఎంత స్పెషల్ బ్లౌజ్ ఈ రోజు అంతకన్నా స్పెషల్ కోరుకుంటున్నారు సో చూడండి మంచి స్పెషల్ బ్లౌజ్ అసలు వర్క్ చూస్తే మాత్రం బ్లౌజ్ వర్క్ ఉంటుందండి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది నెక్స్ట్ వచ్చేసరికి మంచి చూడండి మొత్తం కూడా సాటిన్ స్పెషల్ క్రష్ అన్నమాట సాటిన్ స్పేస్ స్పెషల్ క్రష్ అంటారు ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా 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 సూపర్ గా ఉంటుంది వర్క్ వచ్చేసరికి సో చూడండి గోల్డ్ మీద సో ఈ ఐటమ్ మాత్రం చాలా చాలా కస్టమర్స్ అయితే ఒక్కసారి బాక్స్ లో అమ్మేనట్టు గుర్తుంది కొంచెం దగ్గర దగ్గరగా ఇంటికి వెళ్ళిన వెంటనే అన్నా అయిపోయినాయి తొందరగా మాకు మళ్ళీ కావాలి ఒక సెట్ పంపించు రెండు సెట్ పంపించు అని అడిగిన చాలా మంది కస్టమర్స్ ఉన్నారు ఎందుకంటే ఈ రోజుల్లో ఇట్లాంటి బీడ్స్ వర్క్ ఇది చూడండి ఇట్లాంటి బీడ్స్ వర్క్, ముత్యాల వర్క్ చేయించాలంటే జస్ట్ ఇమాజిన్ ఎంత అవుతుంది. సో మరి ఇలాంటి స్పెషల్ ఐటమ్ మీ దగ్గర ఉంటే కస్టమర్స్ మీ దగ్గర రాక ఎవరికి వెళ్తారు? ఇట్లాంటి స్పెషల్ ఐటమ్ మెయింటైన్ చేయండి. Today special offer price four forty nine rupees మాత్రమే, జస్ట్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ లో మీకు ఇవే కాదు, అన్ని కూడా స్పెషల్ ఆఫర్ లో దొరుకుతాయి. నెక్స్ట్ ఫుల్ బడ్జెట్ లో ఉండాలా, మంచి లాభం వచ్చే ఐటమ్ ఉండాలా, మీరు కోరుకున్నట్టుగానే మీకోసం ఒక ఐటమ్ రెడీ చేయించేసా చూడండి. శారీ మొత్తం కూడా కంప్లీట్ గా గోల్డ్ స్టోన్ వస్తుంది. శారీ కూడా స్పెషల్ గా చామంతి స్టోన్ వస్తుంది. సో శారీ అంతా కూడా చూడండి, శారీ అంతా కూడా ఫుల్ వర్క్ అన్నమాట. చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. ఇది బ్లౌజ్ కూడా, ఇదిగో బ్లౌజ్ కూడా స్పెషల్ ఉంటుంది. ఈ బ్లౌజ్ వస్తుంది, ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఓపెన్ చేసి చూపించట్లేదని మాత్రం ఏమనుకోవద్దండి, కొంచెం టైం చాలా లాగ్ అయిపోయింది, ఇప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది టైము నైట్. సో మీకోసం కాకపోతే కొత్త మోడల్స్ ఏం వచ్చినాయో మీకు తప్పనిసరిగా అందించాలి అన్న ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. సో చూడండి, మొత్తం ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ చాలా స్పెషల్ గా ఉంటుంది. Just today special offer price three sixty five rupees మాత్రమే. మంచి బాక్స్ ప్యాకింగ్ లో అందించేస్తున్నా. నెక్స్ట్ ఇదిగోండి, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా ఈ ఐటమ్ వచ్చింది అని, ఎందుకంటే దీనికి మస్తు ఫ్యాన్స్ ఉన్నారు ఈ ఐటమ్ కి. చూడండి చాలా బాగుంటుంది, మస్తు ఫ్యాన్స్ ఉన్నారు అనమాట ఈ ఐటమ్ కి. జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను ఈ ఐటమ్ వచ్చింది అని. సో ఈ ఐటమ్ కి బ్లౌజ్ మాత్రం సూపర్ గా ఉంటుంది. అంటే కొత్త వాళ్ళు ఎవరో ఒకరు చూస్తుంటారు కదా మన వీడియోకి, కొత్తగా వ్యాపారం చేద్దాం మన వాళ్ళు చేస్తున్న వాళ్ళు ఎవరో ఒకరు మన వీడియో వస్తే కొత్త వాళ్ళు ఎవరో ఒకరు చూస్తున్న వాళ్ళకి తెలియాలి కాబట్టి నేను బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి బ్లౌజ్ సూపర్ గా ఉంటుంది. బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ ఫోర్ నైన్టీ నైన్ లో మీకోసం రెడీ చేయించేసాను. సో ఇది మొత్తం క్రీమ్ బేస్ వస్తుందండి. ఇదిగోండి, ఇది మొత్తం క్రీమ్ బేస్ వస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. Just four ninety nine rupees మాత్రమే. ఇదిగోండి మొత్తం క్రీమ్ బేస్. సో మెరూన్ చూసారు కదా, ఇదిగోండి pink, next green, next navy blue, next violet, next Rama green. So ఇట్లా అన్ని కూడా స్పెషల్స్. నెక్స్ట్ వచ్చేసరికి తానియా అండి. సో చాలా మంది కొంచెం జాబ్ హోల్డర్స్, ఇంటి దగ్గర పెద్దవాళ్ళు, వాళ్ళంతా మెత్తగా ఉండాలి క్వాలిటీ. సో అట్లా ఇష్టపడే వాళ్ళ కోసం ఈసారి స్పెషల్ ప్యూర్ అన్నమాట, ప్యూర్ చియాన్ అనమాట. చియాన్ సిల్క్ అందరికి ఐడియా ఉంది కదా, ప్యూర్ జెరీ మీద చియాన్ చిన్ని బుటీ స్టైల్ అనమాట. సో చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా మీకోసం స్పెషల్ ప్యాకింగ్ లోనే రెడీ చేయించేసాను. కలర్స్ కాంబినేషన్స్ ఉంటుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. Just four one nine super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్. బా వైలెట్ అదిరిపోయింది. చాలా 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 మీకోసం ఈ కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ ready చేసేసాను. మీరైతే జస్ట్ నమ్మకంతో మా స్టోర్ విజిట్ చేయండి. ఇక్కడ అద్భుతాలు అయితే చాలా ఉన్నాయి. సో రకరకాల వీడియోస్, షాపులు అవన్నీ చూస్తుంటారు కదా, కొంచెం చూడంగానే ఏదో అందరి దగ్గర ఐదు వందలు దొరికితే మూడు వందలు అంటారు, మూడు వందలు దొరికితే వంద అని ఏదో మిమ్మల్ని టెంప్ట్ చేస్తూ ఉంటారు. ఫేక్ వీడియోస్ మోసపోవద్దు, ఫేక్ వీడియోస్ చూసి అస్సలు మోసపోవద్దు. ఎక్కడెక్కడ నుంచో ఎంతెంత దూరం నుంచో మీరు షాపులు విజిట్ చేస్తుంటారు. చాలా మంది వస్తుంటారు మా దగ్గర దూరం నుంచి.
వైజాగ్, కర్ణాటక, కడప, అనంతపురం ఎక్కడెక్కడ నుంచి వస్తారు. కానీ టైము, మనీ రెండు చాలా విలువైనవి. ఏదో వీడియో చూసాము, ఎక్కడికో వెళ్ళాము, ఆ ఊరు వెళ్ళాము, ఈ ఊరు వెళ్ళాము, అక్కడ చూసాము, నచ్చలేదు, టైం వేస్ట్. వెళ్ళిన తర్వాత మీకు ఏదో కొన్నాము, మనీ వేస్ట్. సో ఎక్కడ సరుకు మంచిగా ఉంది, ఎక్కడ సరుకు తీసుకెళ్తే మేము అమ్మగలుగుతాము, మంచి లాభం వస్తుంది అని ఎక్కడైతే కలుగుతుందో అక్కడే స్టఫింగ్ వేయండి. జాగ్రత్త ఒకటి రెండు ఆలోచించుకుని వేయండి. ఎందుకంటే ఎన్నో ఆశలతో మనం బిజినెస్ స్టార్ట్ చేస్తాం కదా. సో దానికోసమని మీకోసం జస్ట్ అలా చెప్తున్నాను, వేరే తప్పుగా అనుకోవద్దు. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ క్యాట్లాగ్ అండి. ఇది మాత్రం ఆ పాప చాలా స్పెషల్ గా ఉంటుంది, చూపిస్తే చూడండి. నెక్స్ట్ లెవెల్ అంతే, ఇక దీనికి మాటలు ఉండవు. నెక్స్ట్ లెవెల్ అంతే క్యాట్లాగ్, మంచి స్పెషల్ క్యాట్లాగ్ అనమాట. బోర్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. ఆ బోర్డరే మీకు బ్లౌజ్ వస్తుంది, బుటీ బ్లౌజ్ చాలా సూపర్ గా ఉంటుంది. కలర్స్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి అనమాట. రామా గ్రీన్, ఇదిగోండి Rama green, pink, next next మంచి బ్యూటిఫుల్ మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అనమాట. ప్యూర్ హెవీ క్లాత్ లో చియాన్స్ లో ఇవి మీకోసం అందించేసాను అనమాట. సో ఇదైతే మీకు దొరికితే just five zero five rupees మాత్రమే. సో చూసారు కదా, ఈ రోజు ఇంకా చాలా కొత్త క్యాట్లాగ్స్ అయితే వచ్చేసినాయి. ఇదిగోండి కొత్త క్యాట్లాగ్స్ అయితే ఇంకా చాలా వచ్చేసినాయి. కొత్త క్యాట్లాగ్స్, కొత్త మోడల్స్ అయితే ఈ రోజు ఓపెన్ చేసేసాము. రేపు మీకోసం ఇంకా సండే, మండే, ట్యూస్డే, వెడ్నెస్డే ప్రతిరోజు ఈ కింగ్ కాంగ్ స్పెషల్ సేల్లో మీకు అద్భుతాలు అందించేస్తాను. మీకోసం చాలా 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 వెరైటీస్ అయితే తీసుకొచ్చేసాను. సో చూద్దామా, టాప్ సెక్షన్ లోకి వెళ్దామా, అక్కడ ఏం కొత్త వెరైటీస్ వచ్చినాయో ఓ లుక్. సో ఎప్పుడైతే మనం టాప్ సెక్షన్ లో ఉన్నామో, టాప్ సెక్షన్ లో నుంచి ఈ రోజు మీకు ఇవ్వబోతున్న అద్భుతమైన అందాలు. సో ఈ కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ లో అది కూడా సండే స్పెషల్ వీడియోలో చూడండి. స్పెషల్ లక్నో వర్క్ కంప్లీట్ గా ఎక్సెల్ సైజ్ ఉంది, డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా ఈ రోజు స్పెషల్ గా మీకోసం రెడీ చేసేసా. సో చూడండి, కంప్లీట్ గా స్పెషల్ లక్నో వర్క్, మొత్తం కంప్లీట్ గా ఫుల్ వర్క్ అనమాట. టాప్ అంతా టాప్ టు బాటమ్, అలాగే ప్యాంటు కూడా మంచి స్పెషల్ వర్క్. సో దీంట్లో హైలైట్ ఏంటి అంటే మంచి సూపర్ దుప్పట్టా ఇస్తాడండి, చాలా పెద్ద దుప్పట్టా ఇస్తాడు అది కూడా. సో చూడండి, మంచి సూపర్ దుప్పట్టా అనమాట. So today special offer price లో మీకోసం రెడీ చేసా, just three thirty nine rupees మాత్రమే. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది. జస్ట్ మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. దీంట్లో వచ్చేసరికి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అని అనుకుంటే దగ్గర దగ్గరగా టెన్ ఫిఫ్టీన్ డిజైన్స్ మీకోసం రెడీ చేసా ఈ king Kong special sale. So ఇంకా డబుల్ ఎక్స్ఎల్ లో ఏం రకాలు, డబుల్ ఎక్స్ఎల్ లో ఈ రోజు మాత్రం మీకు మాత్రం ఫుల్ హ్యాపీ అయిపోతారండి. అలాంటి స్పెషల్ తెచ్చేసారు డబుల్ ఎక్స్ఎల్ లో మీకు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అయిపోతారు చూడండి. నెక్స్ట్ త్రీ పీస్ లో స్పెషల్ వర్టికల్ లో చాలా అంటే చాలా హైలైట్ గా ఉంటుంది చూడండి వర్క్. కంప్లీట్ గా real mirror and special bead work అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది అసలు కథ ఇక్కడ స్టార్ట్ అయింది అనమాట చూడండి. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దుప్పట్టా కూడా చూడండి ఎంత పెద్దది వస్తుందో, నెక్స్ట్ లెవెల్లో దుప్పట్టా. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో చూడండి, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో మీకోసం special offer price just four thirty five rupees మాత్రమే. డబల్ ఎక్స్ఎల్ సైజ్ బయట మీకు ఈ ప్రైస్ కి ఎక్స్ఎల్ కూడా రాదు, ఛాలెంజింగ్ గా చెప్తా. మన కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ లో ఉన్నాం కాబట్టి మీకోసం అన్ని స్పెషల్స్ అరేంజ్ చేసేసా. Just just four thirty five rupees మాత్రమే. నెక్స్ట్ డబల్ ఎక్స్ఎల్ లో, ఈ డబల్ ఎక్స్ఎల్ లో ఈ రోజు మీకోసం టోటల్ గా ఎయిట్ డిజైన్స్ రెడీ చేశా. మొత్తం కూడా ఎనిమిది డిజైన్స్. దాంట్లో నుంచి శాంపుల్ గా మీకు టూ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నా చూడండి. Next design perfect special sizes అన్నమాట. సో ఇలాంటి అద్భుతాలు, ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీకు one and only one the best wholesale shop Surat and Bombay discount store అండి, గుంటూరు సిటీ మార్కెట్. మాకు ఎక్కడా కూడా చూడండి బ్రాంచెస్ అయితే లేవు, గమనించగలరు. మాకు ఎక్కడా కూడా బ్రాంచీలు లేవు. మాది గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. ఇప్పుడు మీరైతే ఫస్ట్ ఫ్లోర్ లో టాప్ సెక్షన్ లో అయితే ఉన్నారు. Just four thirty five rupees మాత్రమే చూడండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో మీకు దుప్పట్టానే ఉంటుంది, pure crepe dupatta, just three fifty rupees దుప్పట్టానే అమ్మొచ్చు. అలాంటి స్పెషల్ దుప్పట్టా ఇస్తున్నా. సో ఇంకా ఏం అద్భుతాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ కొత్త బ్యాగ్ ఐటమ్ ఒకటి వచ్చింది, ఈరోజు ఓపెన్ చేస్తా. ఫస్ట్ ఈ రెండు మడతేసి పెట్టేసుకోరు, ఎప్పటికి ఇబ్బంది లేకుండా అయిపోతుంది. చూడండి, కొత్త బ్యాగ్ ఐటమ్ వచ్చింది, చాలా చాలా స్పెషల్ గా ఉంది. ఈ ఐటమ్ మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్లు, బ్రాండెడ్ ఐటమ్స్ అన్నమాట. సో ఇట్లాగా హెవీ క్వాలిటీ కావాలి, ఒరిజినల్ క్వాలిటీ కావాలి, మంచి క్వాలిటీ ఐటమ్స్ కావాలంటే మా స్టోర్కి వచ్చేసండి. మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. Perfect sizes L size, X L size, double X L size, triple X L size కూడా ఈ రోజు మీకు ఒకటే ప్రైస్ లో రెడీ చేసేసా. వర్క్ చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. వర్క్ వచ్చేసరికి చాలా స్పెషల్ గా ఉంటుంది. సో మస్ట్ బార్డర్ కూడా వర్క్. సో నెక్స్ట్ అలాగే మంచి దుప్పట్ట, ప్యూర్ వర్టికన్ ప్యాంటు, మంచి డిజిటల్ దుప్పట్ట. సో దీంట్లో వచ్చేసరికి ఎయిట్ కలర్స్ బ్యాగ్ వస్తుందండి చూడండి, ఎనిమిది రంగుల బ్యాగ్ వస్తుంది. ఎనిమిది కూడా ఎనిమిది డిజైన్స్ వస్తాయి, ఎనిమిది కూడా ఎనిమిది రంగులు వస్తాయి. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఒక్కదాని మించి ఒకటి. సో ఇట్లా చూపిస్తున్నాను మాత్రమే అనుకోవద్దు, చాలా అంటే చాలా స్పెషల్ ఆఫర్ లో ఉంది. ఇప్పుడు కొంచెం సేల్ ఉంది కాబట్టి, మన స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి, ఇంకా చాలా వర్క్ మిగిలిపోయింది కాబట్టి రేపు మీకు ఇంకా చూపించాల్సిన ఐటమ్ చాలా ఉంది. సో కస్టమర్స్ ఓపెన్ చేసిన పార్సిల్స్, ఓపెన్ చేసిన టాప్స్ చాలా చాలా వర్క్ ఉంది. సో అందుకని జస్ట్ ఇంట్రడక్షన్ గా మీరు ఎక్కడెక్కడ నుంచో వస్తారు కదా, మీకు స్పెషల్ ఐటమ్ ఉందా లేదా అని తెలియాలి కదా. సో అందుకని మీకు ఈ స్పెషల్స్ ఉన్నాయని చెప్తున్నా. జస్ట్ ఈ today special offer price six forty nine rupees మాత్రమే. ఇది చాలా హెవీగా ఉంటుంది. దీంట్లో లో రేంజ్ లో చాలా మంది ఏంటంటే కొంచెం సింపుల్ గా తక్కువ బడ్జెట్ లో కావాలన్నా, తక్కువ రేట్ లో అమ్మాలనుకుంటున్నాము, లేదు మాది చిన్న బిజినెస్, సో మాలాంటి వాళ్ళ కోసం క్యాటలాగ్ ఐటమ్స్ తెప్పించండి అని అడుగుతున్నారు. మీకోసం కూడా అలాంటి స్పెషల్ ఐటమ్ తెప్పించా, రండి చూద్దాం. ఇదిగోండి, నెక్స్ట్ కొంచెం సింపుల్ బడ్జెట్ లో వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని మీకోసం కూడా ఒక స్పెషల్ ఐటమ్ రెడీ చేపించా. స్పెషల్ అని అనడం కన్నా the best item అని చెప్తాను చూడండి. సూపర్ గా ఉంటుంది. క్యాట్లాగ్ వస్తుంది, బుక్ వస్తుంది, క్యాట్లాగ్ వస్తుంది, మస్తుగా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి సూపర్ ఐటమ్ అన్నమాట. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఈ రోజు మొత్తం కూడా అద్భుతాలు చూపిస్తా చూడండి. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ లో అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ చెప్తే మాత్రం ఇంపాసిబుల్ అండి. కొన్ని వందల షాపులు నెతికినా తిరిగినా ఈ కింగ్ కాంగ్ సేల్ లో నేను ఇచ్చే ప్రైస్ మాత్రం మీరు ఎక్కడా పట్టుకోలేరు. ఖచ్చితంగా మన దగ్గరకు వచ్చి మాత్రమే పట్టుకోవాలి. సో అట్లాంటి స్పెషల్ ప్రైస్ చెప్తా చూడండి. ఫస్ట్ అయితే ఐటమ్ చూడండి, పర్ఫెక్ట్ సైజ్ కనపడుతుంది కదా, పర్ఫెక్ట్ వర్క్ కనపడుతుంది కదా కంప్లీట్ గా. సో మంచి స్పెషల్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ దుప్పట్టా చూడండి, డబల్ డైయింగ్ తో మంచి స్పెషల్. Next pant. So చాలా special item today special offer price లో నేను మీకు అందించేస్తాను. సో క్యాట్లాగ్ చూసారు కదా, క్యాట్లాగ్ లో ఏం వస్తాయి ఏంటి అనేది చూసారు కదా. క్యాట్లాగ్ లో ఐటమ్ ఇవ్వండి, కలర్స్ సూపర్ గా ఉంటుంది. క్యాట్లాగ్ లో మనం ఏమైతే చూపించామో అవే రంగులు వస్తాయి అనమాట. ఒక సెట్ లో ఆ మళ్ళీ దీంట్లో ఇంకొక స్పెషల్ కూడా రెడీ చేయించాం. మీకు ఏంటో చెప్పమంటారా? ఒక బ్యాగ్ లో పన్నెండు ఉన్నాయి అన్న, ఆరిస్తారా ప్లీజ్? ఆరిస్తారా? ఒక బ్యాగ్ లో పది ఉన్నాయి అన్న, ఐదు ఇస్తారా ప్లీజ్? చిన్న వ్యాపారం లేదంటే చిన్న షాపు, ఇదే కదా మీరు ఇక్కడికి వచ్చి చెప్తున్నారు. మీకోసం ఇంకొక స్పెషల్ కూడా చేపించా. ఒక బ్యాగులో జస్ట్ ఫైవ్ పీసెస్, అది కూడా క్యాట్లాగ్ రెడీ చేపించా మీకోసం. చూడండి, ఒక బ్యాగ్ లో జస్ట్ ఐదు పీసులు లేదంటే ఆరు పీసులు. ఇంకా మీ ప్రాబ్లం సాల్వ్ అయిందని నేనైతే అనుకుంటున్నాను. సో మీకోసం ఇట్లాంటి స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ వెరైటీస్ చాలా రెడీ చేశా. సో బ్యాగ్ లో ఐదు ఉంటాయి లేకపోతే ఆరు ఉంటాయి అంతే. క్యాట్లాగ్ మారిపోతుంది, ఐదున్న క్యాట్లాగ్ వేరే ఉంటుంది, ఆరున్న క్యాట్లాగ్ వేరే ఉంటుంది. ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయండి. సో మీరు చేయాల్సిందల్లా సూరత్ అండ్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి రావడమే. గుర్తుంచుకోండి, మనం కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ లో ఉన్నాం. ఇక్కడ అన్ని కూడా అద్భుతాలే ఉంటాయి, అన్ని కూడా మీకు మంచి లాభం వచ్చేసరికే ఉంటుంది. నెక్స్ట్ మరొక ఐడి చూద్దాం. ఆ ప్రైస్ చెప్పలేదు కదా, ప్రైస్ వింటే మాత్రం ఈసారి మీరు ఖచ్చితంగా షేక్ అయిపోతారు, అలాంటి ప్రైస్ చెప్తున్నాను. సో దుప్పటాస్ కూడా మంచి ఆఫర్లు ఉన్నాయి. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ మీకోసం అందించేస్తున్నా, just three ninety five rupees మాత్రమే టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్. అంతేకాకుండా మీకోసం ఈ కింగ్ కాంగ్ స్పెషల్ సేల్లో ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పటి నుంచి పార్టీ వేర్ ఐటమ్ ఒక లెక్క అనేలాగా ఉంటుంది. అర్థం కాలేదా? సరే, నేను అర్థమయ్యేలాగా చెప్తా.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
Party wear special item. So front part మంచి స్పెషల్ ఫ్లవర్ వస్తుంది. Front part full stone, back side full stone. Next వచ్చేసరికి మొత్తం ఎలాస్టిక్, పెద్ద గెర. సో ఈ ఆరిఫా స్పెషల్ ఐటమ్ మీకోసం ఈ రోజు ఒక మంచి స్పెషల్ ధరలో నేనైతే రెడీ చేశాను. సో ఇంతకు ముందు కొన్న వాళ్ళు మాత్రం తిట్టుకోవద్దు, ఈసారి కింగ్ కాంగ్ సేల్లో కొంచెం స్పెషల్ ధర ఇవ్వబోతున్నాను. సో ఇంతకుముందు ఫోర్ ప్లస్ ఉంది కదా, నాకు తెలుసు. సో ఈసారి మాత్రం మీకోసం రెడీ చేశా just three forty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఇట్లాంటి ధరలు మాత్రం ఈ స్పెషల్ ఆఫర్ లో మీకు ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. నాలుగు రంగులు కాంబినేషన్స్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఆఫర్ లో ఏముంది? ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ మారు మోగబోతుంది ఈసారి స్పెషల్ ఆఫర్. మీకు వీడియో ఇంట్రడక్షన్ లో కూడా చెప్పా, ఈసారి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఆఫర్ అని. రియల్ మిర్రర్ వర్క్ చూడండి, మొత్తం కంప్లీట్ గా ఫుల్ స్టోన్ ఉంటుంది. చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ అండి. సో ఈ ఐటమ్ మిస్ అయితే మాత్రం మీ వ్యాపారంలో మంచి లాభం మిస్ అయినట్టే. ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి. ఈ రోజు ఈ వీడియోలో ఐటమ్ మీరు మిస్ అయితే మీ వ్యాపారం మంచి లాభం ఖచ్చితంగా మిస్ అయినట్టే. సో ఇప్పుడైతే సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఇన్స్టాలో కొన్ని వందల రకాల వీడియోస్ మాకన్నా ఎక్కువ మీరు చూస్తుంటారు, మాకన్నా మీరే ఎక్కువ స్టోర్స్ విజిట్ చేస్తుంటారు. మేము సూరత్ వెళ్తే మా అయితే యాభై షాపులు తిరుగుతాం, వంద షాపులు, కానీ మీరు రకరకాల షాపులు తిరుగుతుంటారు, అన్ని చోట్ల సెర్చ్ చేస్తుంటారు. కానీ మీరు గమనించాల్సింది ఏవి మంచి వీడియోస్ ఉన్నాయి, ఎక్కడ ఫేక్ వీడియోస్ వస్తున్నాయి, ఎక్కడికి వెళ్తే మనకి మంచి లాభం వస్తుంది, ఎక్కడికి వెళ్తే మంచి సరుకు దొరుకుతుంది, కొత్త సరుకు దొరుకుతుంది, మంచి లాభం వచ్చే సరుకు దొరుకుతుంది. చూడండి, మొత్తం హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట. సో మొత్తం చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఎక్కడ కొత్త సరుకు మీద ఆఫర్ ఉంది ఇది మీరు గమనించాలా. సో ఈ ఐటమ్ టుడే స్పెషల్ ఆఫర్ ఇది కూడా తీసుకోండి, త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో ఇవన్నీ కూడా మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే రెడీ చేసేసాను, మిస్ చేసుకోవద్దు. అంతేకాదు ఈరోజు ఇంకొక స్పెషల్ ఆఫర్ కూడా మీకు రెడీ చేసేసాను. ఈ ఐటమ్ మాత్రం నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూడండి, సో ఈ ఐటమ్ మాత్రం చూడండి మొత్తం స్పెషల్ గా ఉంటుంది. హ్యాండ్స్ చూడండి,
బుట్ట ఏదో చేతికి రింగ్ కింద ఏదో పడింది
ఏది వదిలే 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 ఏం కాదు
చేతికి.
చేతికి అదే అదే పెడతా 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 వాచీలు. సో చూడండి సూపర్ గా ఉంటుంది ఐటమ్, మంచి గ్రిప్ ఉంటుంది, సూపర్ గా ఉంటుంది, హ్యాండ్ బ్యాగ్ వస్తుంది. So today special offer price లో మీకోసం రెడీ చేసేస్తా చూడండి. ఇది వచ్చేసరికి ఇట్లా చేతికి పెట్టుకునే పౌచులు అనమాట. So today special offer price అది కూడా ఒక మంచి బ్రాండ్ నుంచి just three eighty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వింటున్నారు కదా, special models, special varieties. So ఇట్లాంటి ఐటమ్ కోసం మీరు తొందరగా మా స్టోర్ అయితే వచ్చేసేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి డిజిటల్ ఫ్రాక్ ఉంటుంది.
బా, డిజిటల్ ఫ్రాక్ మామూలుగా ఉండదండి, చాలా స్పెషల్ గా ఉంటుంది డిజిటల్ ఫ్రాక్. ఇది వర్క్ చూడండి, digital frock front and back చాలా స్పెషల్ గా ఉంది కదా డిజిటల్ ఫ్రాక్. సో ఇది కూడా ఈ రోజు మీకోసం special offer, just three twenty nine rupees మాత్రమే. ఇంతే కాదు, ఇంకొక అద్భుతం చూపిస్తే చూడండి ఎంత స్పెషల్ గా ఉంటుందంటే ఈ అద్భుతం. దీపు ఒకసారి ఇటు వచ్చేసి దీంట్లో ఇం- ఇదొక చూపిస్తున్నా, దీనికన్నా హెవీది ఇంకోటి కూడా తీసుకొచ్చాను, అది కూడా ఒక్కసారి ఇవ్వు.
హెవీదా?
హెవీది ఇది చూడండి, ఫ్రంట్ పార్ట్ చూడండి, వర్క్ చూడండి, సూపర్ గా ఉంది కదా. నెక్స్ట్ హ్యాండ్స్ కి, నెక్స్ట్ దీనికి స్పెషల్ దుప్పట్టా కూడా ఉంటుంది. ఇదిగోండి ఫుల్ స్టోన్ స్పెషల్ పెట్టేసుకో, రేపు పొద్దున వచ్చి- మనం వచ్చేసరికి కస్టమర్లు వచ్చేస్తారు, గందరగోళం అయిపోతుంది. ఇదిగోండి దుప్పట్టా, దుప్పట్టా చూడండి, చూసారా స్పెషల్ ఉంది కదా. ఇట్లానే మార్కెట్ లో మీకు ఎక్కడా దొరకని కొత్త ఐటమ్ కావాలంటే కస్టమర్కి ఏం కావాలి, కొత్త వెరైటీ కావాలి, మంచి ధరలో కావాలి, ఈ రెండు కావాలంటే మీరు మా స్టోర్కి రావాలి. సో ఇవన్నీ రకాల షాపులు వందల వీడియోస్ చూసినా దొరకని కొత్త ఐటమ్ నేను మీకు అందిస్తాను. సో చూడండి, ఇది కాదు, ఇది ఓకే.
హెవీ అంటాం కంటే
దీంట్లో కింద వర్క్ వచ్చింది చూడు, ఆ అది ఆ అది ఇవి కాంబోస్లే.
ఆ, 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 అదే ఆ.
ఇవి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్, ఏడు యాభై ఐదు పడతాయి.
ఇగో హెవీ అనడం కంటే హెవీ స్పెషల్ అనాలి.
ఆ, ఇదే తీ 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 తొందరగా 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 తీ. రేపు సండే కదా, మా వాళ్ళంతా కొంచెం సినిమాల్లో ఆ, రకరకాల షోల్లో చూస్తుంటారు. మన వీడియో స్పెషల్ గా ఉంటే తప్పితే చూడరు. పట్టుకో. ఉమ్. ఇదిగోండి స్పెషల్స్ వర్క్ చూడండి, కంప్లీట్ గా మొత్తం హెవీ వర్క్ అన్నమాట. సూపర్ గా ఉంటుంది వర్క్ చూడండి. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కి దీనికి ఏమొచ్చింది, చున్నీ ఏమైనా వచ్చిందా?
మూడు వచ్చినాయి.
టాప్ కూడా వచ్చిందా? ఇదిగోండి బాటమ్ ఉంది, చున్నీ ఉంది.
ప్యాంటు, చున్నీ.
చెప్పే కదా ఇది జస్ట్ శాంపుల్స్ మాత్రమే. ఇట్లాంటి స్పెషల్ వెరైటీస్ బోల్డ్ అని ఉన్నాయి మన దగ్గర. ఇంకోటి కూడా ఉందా? ఇట్లా చూపించుకుంటూ పోతే చాలా ఉన్నాయిలే కానీ కానీ
చాలా ఉంటాయి చూపించాల్సిందే.
సరే ఇది ఒకటి చూడండి, మా వాడు పట్టుబట్టాడు. త్రీ పీసా ఇది? టూ పీసా?
చూపి
పట్టుకో. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి విచిత్ర ఫ్యాబ్రిక్ మీద. So hands work, neck work చూడండి, ఫుల్ స్పెషల్ హ్యాండ్స్ కి వర్క్, బార్డర్ చూడండి సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా ఈ రోజు మీకోసం చూడండి.
చున్నీ నేను చూపిస్తా.
ఆ, చున్నీ చూపించు, సూపర్ గా ఉంటుంది.
బెనారస్.
జస్ట్ ఈ చున్నీనే ఉంటుంది ఐదు ఆరు వందలు, అది మీకే బాగా తెలుసు మాకన్నా. ఇదిగో చూడండి. సో మన దగ్గర దొరికిద్ది ఇలాంటి స్పెషల్ హెవీ వర్క్ మొత్తం సెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్ లోనే M to double X L combos. So ఇంకా ఇంకా చాలు, ఇంకా చాలు ఉన్నాయి రకరకాల వెరైటీస్. కొత్త స్టాక్ ఫుల్లీ లోడ్ చేసేసాము. సో మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. మాకు ఎక్కడా కూడా బ్రాంచెస్ లేవు, కొంచెం గమనించండి. సో కస్టమర్స్ కి మీకు మంచి లాభం వచ్చే సరుకు కావాలంటే మాత్రం ఎప్పుడు మేము సపోర్ట్ చేస్తుంటాము. తొందరగా స్టోర్ అయితే వచ్చేయండి. జై హింద్.